అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మాసం పద్నాలుగవ తేదీ శుక్రవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సాయి వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృశ్చిక రాశి వారికి అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందనం. చేపట్టినటువంటి పనిలో శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. గృహమున కొన్ని విషయాలలో ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. సన్నిహితుల నుంచి సహాయ సహకారాలు అందిన వ్యాపారమున నష్టాలను భర్తీ చేస్తారు. అదేవిధంగా వ్యాపారం లాభసాటిగా సాగున దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు. నిరుద్యోగులకు అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది. సోదరుల నుంచి శుభవార్తలు అందిన నూతన వాహనం కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. సన్నిహితులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా సాగున సన్నిహితులతో అనుకూలత ఏర్పడుతుంది. దీర్ఘకాలిక వివాదాల నుంచి బయటపడతారు. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సన్నిహితులతో గృహమున ఆనందంగా గడుపుతారు. ఆదాయం సంతృప్తికరంగా సాగున వృత్తి వ్యాపారంలో నూతన ప్రోత్సాహకాలు అందిన ఆలోచనలను ఆచరణలో పెట్టి లాభాలను అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో ఆకస్మిక విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాలలో స్థిరమైనటువంటి ఆలోచనలు కలిసి వస్తాయి. గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. అవసరానికి చేతిలో ధనం లభిస్తుంది. వృత్తి వ్యాపారం గతం కంటే మెరుగుపడుతుంది. ఉద్యోగమున ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి వ్యవహారాలు సజావుగా సాగున స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు అనుకూల వాతావరణం అనే చెప్పవచ్చు. గృహమున శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారంలో నూతన ఆనందంతో ముందుకు సాగుతారు. ఉద్యోగస్తులకు అధికారుల యొక్క అనుగ్రహం ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేసి సమాజంలో కీర్తిని గడిస్తారు. దూరపు బంధువుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగునం. చిన్ననాటి మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరాస్తి వివాదాలు తొలగున ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున. ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు వెలువడిన మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం ఏర్పడుతుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కార్యాలను అందుకుంటారు.
సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. బాధ్యతలు పెరిగిన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఒక వార్త ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అదేవిధంగా మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. గతంలో నిర్లక్ష్యం చేసిన అనారోగ్య సమస్యలు తొలగిన తోటివారి సహకారంతో ముందుకు సాగుతారు. అదేవిధంగా తోటివారి సూచనలు మేలు చేస్తాయి. అదేవిధంగా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగంలో ఇబ్బందులు తొలగున అర్హత తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. కొన్ని సంఘటనలు జ్ఞానోదయాన్ని కలిగిస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు. ఆనందకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. ప్రయాణాలు ఫలిస్తాయి. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. అందరి నుంచి ప్రశంసలు అందిన శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ముఖ్యమైనటువంటి విషయంపై అధికారులను కలుస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఓర్పుతో ముందుకు సాగుతారు. మాట పట్టింపులు తొలగున. అదేవిధంగా ఎవరిని అతిగా విశ్వసించవద్దు. చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. సత్ఫలితాలను సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఎవరితోనూ విభేదించవద్దు. మిమ్మల్ని ఆదరించే వారి సంఖ్య పెరుగుతుంది. చిత్తశుద్ధితో చేసే పనుల వలన మేలు చేకూరుతుంది. అదేవిధంగా మాట విలువను కాపాడుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు. ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు. అధికారుల వలన మేలు చేకూరుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. మీరు చేసే పనిలో స్పష్టత పెరుగుతుంది. కీలక విషయాలలో తోటివారి సలహాలు మేలు చేస్తాయి. సమయాన్ని వృధా చేయవద్దు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. వృశ్చిక రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.